రాష్ట్ర మంత్రి సుభాష్ మాట తీరు మార్చుకోవాలని మాజీ వైస్ ఎంపీపీ కర్రి గోపాలకృష్ణ, జెడ్పీటీసీ వీరవల్లి శ్రీనివాస్, రాయుడు నాగేశ్వరరావు, అనుసూరి ప్రభాకర్ పేర్కొన్నారు. రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ కార్తీక వనభోజనాల్లో శెట్టిబలిజ కులాన్ని విమర్శించే విధంగా మాట్లాడడం సరికాదని మంత్రి సుభాష్ మాట తీరు మార్చుకోవాలని ఎద్దేవా చేశారు. కాకినాడ జిల్లా శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి సుభాష్ మాజీ మంత్రి వేణును విమర్శించడం సరికాదన్నారు. గత ప్రభుత్వాలు శెట్టిబలిజ ఐక్యతను చూసి రాష్ట్ర కేబినెట్లో మంత్రి పదవులు ఇవ్వడం జరిగిందన్నారు. నాయకుల తీరు వలన శెట్టిబలిజ ఐక్యత దెబ్బతింటుందన్నారు. కుల అభివృద్ధిని పక్కన పెట్టి సొంత ఎజెండా నిర్ణయాలు తీసుకుని ఒకరిని ఒకరు దూషించుకోవడం సరికాదన్నారు. కులం చూసి రాష్ట్ర కేబినెట్లో మంత్రి పదవులు కేటాయించడం జరుగుతుందన్నారు. అలాంటి కులాన్ని దూషించుకునే పద్ధతి సరికాదన్నారు. కార్తీక వనభోజనాలను కులాల మధ్య ఐక్యత పెంచే విధంగా పెట్టడం జరుగుతుందని, నాయకుల మధ్య విమర్శించేందుకు కాదని పేర్కొన్నారు. సమాజంలో ఎదుగుతున్న శెట్టిబలిజ కులాన్ని ప్రస్తుత తరం ఆదర్శంగా తీసుకోవాలని, ఆ విధంగా నాయకులు ప్రవర్తించాలన్నారు. రాజకీయంగా ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలని వారు సూచించారు. ఈ సమావేశంలో Gubbala Venkateswararao, Rayudu Venkateswararao, MPP Ketha Srinivas, Sattibabu, MPP Lakshmi Sattibabu, Amalapuram parliament BC convener Kadale Rampandu, Vasamsetti Madhav, Pilli Sridhar తదితరులు పాల్గొన్నారు.
ఆయన మీద అటువంటి అసభ్య పదజాలాన్ని వాడడం అనేది మంత్రి స్థానంలో ఉండి అది చాలా శోచనీయం, బాధాకరం. దయచేసి మన శెట్టిబలిజ కులంలో ఇటువంటి పునరావృతం కాకుండా నాయకులు సమన్వయంతో పాటించి ఒకరినొకరు గౌరవించుకుంటూ సహోదర ప్రేమని పెంపొందించుకుంటూ ఈ కులాన్ని ముందుకు నడిపించి ఈ కులానికి మంచి లాభాలు చేకూర్చాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
అమలాపురంలో మన యొక్క మంత్రి గారి ఆధ్వర్యంలో ఈ కార్తీక వన సమారాధన మరి గత కొంతకాలంగా ఆయన కూడా చాలా ఎక్కువ క్రౌడ్ని రప్పించి శెట్టిబలిజలు అందరినీ రప్పించి శెట్టిబలిజల యొక్క స్ట్రెంగ్త్ చూపించి ఒక చక్కటి కార్యక్రమాలు ఆయన కూడా చేస్తున్నారు. అక్కడ కుడిపూడి సూర్యనారాయణరావు గారు అధ్యక్షతన కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి చాలా సంతోషం. మేమందరం కూడా శెట్టిబలిజలుగా గర్విస్తున్నాం. రాజకీయంగా ఎదుగుతున్నారు మన వాళ్ళందరూ కూడా. మాకున్నదే చాలా తక్కువ మంది. ఈయన ఒక స్వాతిముత్యం మాకు, ఆయన ఒక స్వాతిముత్యం. ఇద్దరు కూడా ఈయన క్యాబినెట్ మంత్రులు చేశారు. ఒక మంచి పదవుల్లో కూడా ఉన్నారు వీళ్ళిద్దరు కూడా. సో వీళ్ళు ఏంటంటే సంఘ ఐక్యతనికి పక్కన పెట్టేసి, సంఘానికి చేయవలసిన పనులు పక్కన పెట్టేసి, కొంతమంది ఉపాధి కల్పించాలి, వాళ్ళు ఉపాధి కల్పించడం మానేసి సొంత ఎజెండా తీసుకుని సొంత నిర్ణయాలు తీసుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు దూషించుకునే పరిస్థితి వస్తుంది.
అసలు వనభోజనాలు ఎందుకు పెడుతున్నాం, దాని అర్థం ఏంటి? వనభోజన కార్యక్రమం ఎందుకు పెడుతున్నాం అండి? సంఘం డెవలప్ అవ్వాలి, సంఘం ద్వారా ప్రజలు డెవలప్ అవ్వాలి, కులం డెవలప్ అవ్వాలి. మనకు తెలిసిన మంచి విషయాలు రాజకీయ నాయకులను రప్పించి వాళ్ళ ద్వారా మంచి విషయాలు చెప్పించి నేటి యువత రేపటి యువతగా తయారయ్యి ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తామనే ఉద్దేశంతో ఈ వనభోజనాలు పెట్టడం జరిగింది. కానీ ఈవేళ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారని ఎదిగిన తర్వాత ఒకళ్ళ మీద ఒకళ్ళు దూషించుకుంటున్నారు.
లక్ష్మి గారు రండి. కుర్చీ వేయించండి,
ఇది ఎంతవరకు సబబు అని చెప్పేసి రేపొద్దున అప్కమింగ్ లీడర్స్కి మనం ఏం చెప్తాం, ఏం సమాజాన్ని అసలు ఏమి మెసేజ్ని ఇస్తాం రేపొద్దున అని చెప్పేసి మాకు చాలా ఆందోళన ఉంది.
లాస్ట్లో మీటింగ్లో ఉన్నాం, కుర్చీ వేయించండి. సంఘం మీటింగ్లో ఉన్నాం, తర్వాత మాట్లాడదాం.
అసలు ఇది కరెక్ట్ కాదు, ఒకళ్ళొకళ్ళు దూషించుకోవడం అనేది కార్యక్రమం మంచిది కాదు. ఆయన కొంతమందికి లబ్ధి చేస్తున్నారు ఆ పార్టీలో ఉండి, మీ పార్టీలో మీరు అందరికీ మీ కూడా తిరిగిన యువత అందరికీ చేయూత అండి, మంచి మంచి కార్యక్రమాలు చేయండి. ప్రభుత్వం నుంచి ఏదైతే నిధులు వస్తాయో అవన్నీ తీసుకొచ్చి ప్రజలకి జవాబుదారీగా ఉండి మీరు మంచి అనిపించుకోవాలి తప్ప కులంలో ఉన్న వ్యక్తుల్ని ఇవాళ కులంలో ఉండి తిట్టుకోవడం అనేది ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. మరి బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని 200 సంవత్సరాలు పరిపాలించారు. ఎవరు కూడా ఎక్కడా వాళ్ళ వాళ్ళు ఎప్పుడు తిట్టుకోలేదు, వాళ్ళ వాళ్ళు కొట్టుకోలేదు.